ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఇంకా వశిష్ఠుల వారు జనక మహారాజుకు కార్తీక మహాత్మ్యం గురించి ఇలా చెబుతున్నారు. ఓ జనక, కార్తీక మాసమునందు సోమవారము అత్యంత పుణ్యప్రదమైనది. ఈ దినమున భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేసి శివపూజ చేయువాడు సకల పాపముల నుండి విముక్తుడై ఇహలోకమున సుఖములు అనుభవించిన తరువాత శివ సాయుజ్యమనే మోక్షపదమును కూడా పొందగలడు. కార్తీక మాసమున శివుని ఆరాధన నిత్య కర్మగా చెప్పబడినది. అయితే సోమవారం చేసే శివపూజ అత్యంత ఫలితాలను ప్రసాదిస్తుంది. ఎందుకంటే సోముడు శివప్రియుడు, పైగా శివుడు తన జటాజూటమునందు చంద్రుని ధరించినవాడు. కార్తీక మాసములో వచ్చే సోమవారము శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ పవిత్ర దినాన స్త్రీ గాని పురుషుడు గాని ఏ వర్ణమునకు చెందిన వారైనను శివపూజ చేసి భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేయాలి. ప్రభాతమునే నిద్రలేచి పవిత్ర నదిలో స్నానం చేసి తమ శక్తిని బట్టి దాన ధర్మములు కూడా చేయాలి. తర్వాత బిల్వదళములతో గాని, గంగాజలముతో గాని లేదా పంచామృతములతోనైనను శివలింగాభిషేకము చేసి ఓం నమః శివాయ మంత్రజపాన్ని స్మరిస్తూ ఉండాలి. సాయంకాలము నక్షత్ర దర్శనము చేసిన పిమ్మట సాత్విక ఆహారమును మాత్రము స్వీకరించాలి. ఆ రాత్రికి కూడా జాగరణ చేసి శివపురాణం, కార్తీక పురాణం వంటి పురాణాలను పఠించాలి. తెల్లవారిన తర్వాత మరలా నదీ స్నానము చేసి తిలదానం చేయవలయును. అంతియేగాక తమ శక్తి మేరకు పేదలకు అన్నదానం చేయడం వల్ల అనేక జన్మల పాపాలు నశించి శివకటాక్షం లభిస్తుంది. దారిద్ర్యము వలన గాని, శారీరక అనారోగ్యం వలన గాని అటుల చేయలేని వారు కనీసము ముగ్గురు బ్రాహ్మణులకైనను తృప్తిగా భోజనము పెట్టి తాము భుజించవలయును. శక్తి కలిగిన వారు సోమవారము నాడు రెండు పూటలా భోజనము గాని ఏ విధమైన ఫలహారము గాని తీసుకొనకుండా ఉండుట మంచిది. ఇట్లు కార్తీక మాసమందు వచ్చు సోమవార వ్రతమును చేసిన ఎడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేర్చును. భర్తలేని వితంతువు సోమవార వ్రతమును ఆచరించి శివపూజ చేసినచో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తియు నొందును. దీనికి ఉదాహరణముగా ఒక ఇతిహాసము కూడా కలదు. దానిని నీకు తెలియబరచెదను. శ్రద్ధగా వినుము, భక్తితో ఆలకింపుము.
పూర్వకాలమున కాశ్మీర దేశమున ఒక మహానుభావుడైన బ్రాహ్మణుడు నివసించెను. ఆయన పురోహిత వృత్తిని చేపట్టి వేద మార్గమును ఆచరించుచు భక్తితో తన కుటుంబమును పోషించుచుండెను. చాలా కాలమునకు ఆయనకు ఒక కుమార్తె జన్మించెను. ఆమెకు స్వాతంత్ర నిష్ఠురి అని పేరు పెట్టిరి. ఆమెకు వివాహ సమయం వచ్చినప్పుడు ఆమెను సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మయను సద్బ్రాహ్మణ యువకునికి ఇచ్చి పెండ్లి చేసెను. ఆ మిత్రశర్మ 4 వేదములు 6 శాస్త్రములు బాగా అభ్యసించినవాడు, భూతదయతో కూడినవాడు, ఎల్లప్పుడూ సత్యవాది, భగవానుని నామస్మరణలో నిత్యము లీనుడైయుండెను. అతని వినయము, జ్ఞానము, భక్తి చూసి లోకమంతటా జనులు అతనిని అపరబ్రహ్మ అని పిలుచుచుండిరి. అటువంటి ఉత్తమ పురుషునికి భార్య అయిన నిష్ఠురి మాత్రం యవ్వన గర్వముతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు కొట్టుచు రక్కుచు పరపురుష సాంగత్యము గలదై వ్యభిచారిణియై తన ప్రియులు తెచ్చిన తినుబండారములు, వస్త్రములు, పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచుండగా తమ వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి కూడా వెడలగొట్టిరి. కాని శాంతస్వరూపుడు దయామగుడగు ఆమె భర్త మాత్రం ఆమె యందు అభిమానము పోక ఆమె ఎంతటి నీచకార్యము చేసినను సహించి చీ పొమ్మనక విడువక ఆమె తోడనే కాపురము చేయుచుండెను. కాని చుట్టుపక్కల వారు, గ్రామ ప్రజలు ఆ నిష్ఠురి గయ్యాళితనమునకు ఏవగించుకుని ఆమెకు కర్కశ అనే ఎగతాళి పేరును కూడా పెట్టుటచే అది మొదలు అందరూ తనను కర్కశ కర్కశ అనియే పిలుస్తూ ఉండేవారు. అలా కొంతకాలము గడచిపోయిన తర్వాత ఆ కర్కశ ఒకనాటి రాత్రి ఏకశయ్యపై తన భర్త గాఢనిద్రలో ఉన్న సమయమును జూచి మెల్లగా లేచి తాళి కట్టిన భర్తయన్న విచక్షణ గాని కనికరం గాని లేక ఒక పెద్ద బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతడు మరణించెను. ఆ తర్వాత ఆ మృతదేహాన్ని ఎవరూ చూడకముందే రహస్యంగా దొడ్డిదారిలో తీసుకెళ్లి గ్రామం చివరనున్న పాడైన బావిలో పడవేసింది. పైభాగాన్ని చెత్తతో నింపి ఎవరికీ ఏమీ తెలియనట్లుగానే తిరిగి ఇంటికి వచ్చేసింది. ఇకపై తనకు ఎటువంటి ఆటంకములు లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచు తన రూపలావణ్యాన్ని ఆయుధంగా చేసుకుని పరపురుషులను ఆకర్షిస్తూ వారల వ్రతములను కూడా భంగపరచి వేశ్యవృత్తిలో నిమగ్నమైంది. అంతేగాక ఇతర యువతులను కూడా తన మాయాజాలంలో పడవేసి ధనం సంపాదించడానికి వాడుకొనసాగింది. అలా కర్కశ తన గ్రామానికే కాక స్త్రీజాతికే మచ్చగా మారిపోయింది. జనక మహారాజా, యవ్వనమనేది శాశ్వతం కాదు కదా. అది కాలమనే ప్రవాహంలో క్రమంగా కరిగిపోతుంది. కర్కశకు కూడా అదే సంభవించింది. మెల్లగా ఆమె రూప సౌందర్యం మసకబారింది. శరీరమంతా మేహపు మచ్చలు పుట్టాయి. ఆ మచ్చల నుంచి రక్తము చీము కారుతూ దుర్వాసన వ్యాపించింది. ప్రతిరోజు ఆమె శరీరం బలహీనమై పీడితమైపోయింది. యవ్వనంలో ఆమెను ఆకర్షించిన వారు ఇప్పుడు ఆమెను చూసే ధైర్యం కూడా చేయలేదు. ఊరి ప్రజలు ఆమె ఉన్న వీధినే దూరం చేసుకున్నారు. ఎవ్వరూ పలకరించేవారు లేరు. నెమ్మదిగా శరీరం నశిస్తూ పురుగుల పీడలో నరకానుభవం పొందుతూ కొంతకాలంలోనే ఆమె చనిపోయింది. జీవించినంతకాలం ఒక్కరోజైనా పుణ్యకార్యం చేయలేదు. పురాణ శ్రవణం, దానం, భక్తి ఏమీ తెలియని పాపిష్టురాలు. ఆమె మరణించగానే యమభటులు భయంకర రూపంలో వచ్చి గొలుసులతో కట్టి ప్రేతలోకానికి తీసుకెళ్ళిపోయారు. చిత్రగుప్తులు ఆమె పాపాల జాబితాను యమునికి చూపిస్తూ,
భటులారా, ఈమె పాపచరిత్ర అంతింత కాదు. వెంటనే ఈమెను తీసుకువెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు కట్టబెట్టుడు అని ఆజ్ఞాపించెను.
విటులతో సుఖించినందులకు గాను యమభటులామెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమును కౌగలించుకోమని చెప్పిరి. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదలతో కొట్టిరి. పతివ్రతలను వ్యభిచారిణులుగా చేసినందులకు గాను సలసల క్రాగిన నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తిని తెచ్చినందుకు సీసమును కరిగించి నోటిలోనూ చెవులలోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టిరి. తుదకు కుంభీపాకమను నరకములో వేయగా అందు ఇనుప ముక్కులు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జెర్రులు కుట్టినవి. ఆమె చేసిన పాపములకు ఇటు 7 తరాల వాళ్ళు అటు 7 తరాల వాళ్ళు నరక బాధలు పడుచుండిరి. ఆ విధముగా నరక బాధలు అనుభవించి కళింగ దేశంలో ఆమె ఒక కుక్కగా జన్మించింది.
ఆకలి బాధపడలేక తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు కొట్టుచు, తిట్టువారు తిట్టుచు, తరుమువారు తరుముచూ ఉండిరి. ఇట్లుండగా ఒకానొకనాడొక శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతమాచరించి ఉపవాసముండి సాయంత్రము నక్షత్ర దర్శనము చేసి బలి అన్నము అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుగుకొనుటకై లోనికేగిన సమయమున ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నమును తినెను. వ్రతనిష్ఠాగరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానముచే జరిపించిన బలి అన్నమగుట చేతను, ఆ రోజు కార్తీక సోమవారమగుట వలనను, ఆ కుక్క రోజంతయు ఉపవాసముతో ఉండుట వలనను, శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదము తినుట వలనను ఆ శునకమునకు జన్మాంతర జ్ఞానముద్భవించెను. వెంటనే ఆ శునకము, విప్రకులోత్తమా, నన్ను కాపాడుము, రక్షించుము అని మొరపెట్టుకొనెను.
ఆ మాటలను బ్రాహ్మణుడాలకించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప అన్యులెవరూ లేనందున లోనికేగెను. మరలా రక్షింపుము రక్షింపుము అని కేకలు వినబడెను. మరలా విప్రుడు బయటకు వచ్చి, ఎవరు నీవు, నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించగా అంతటా ఆ కుక్క దీనముగా, ఓ మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక 15 జన్మలకు ముందు విప్రకులాంగనను నేను. ఆ జన్మలో వ్యభిచారిణి అయి అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యములో కుష్ఠురోగినై తనువు చాలించిన తరువాత యమదూతల వల్ల మహానరకమనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలము వల్ల ఈ జన్మలో కుక్కనైతిని. ఈరోజు మీరు ఈ కార్తీక సోమవార వ్రతము చేసి ఇచ్చట ఉంచిన బలి అన్నమును తినుట వలన నాకీ జ్ఞానోదయము కలిగినది. కావున ఓ విప్రోత్తమా, నాకు మహోపకారముగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలమొకటి ఇచ్చి నాకు మోక్షమును కలిగించమని ప్రార్థించుచున్నాను అని వేడుకొనగా,
తాను చేసిన ఆ కార్తీక సోమవార వ్రతములో చాలా మాహాత్మ్యమున్నదని గ్రహించిన ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారము నాటి ఫలమును ఆమెకు ధారబోయగా వెంటనే ఒక పుష్పక విమానము అక్కడికి వచ్చెను. ఆమె అందరికీ వందనము చేసి అక్కడి వారందరూ చూచుచుండగానే ఆ విమానమెక్కి శివ సాన్నిధ్యమునకేగెను. వింటివా జనక మహారాజా, కావున నీవును ఈ కార్తీక సోమవార వ్రతమాచరించి శివ సాన్నిధ్యమును పొందు అని వశిష్ఠుల వారు హితబోధ చేసి ఇంకను ఇట్లు చెప్పదొడంగిరి. ద్వితీయాధ్యాయము రెండవ రోజు పారాయణము సమాప్తము.